Hi friends, first video start చేశారా? బిఫోర్ మనం బయోలాజికల్ క్లాక్లో ఏం నేర్చుకున్నాము? 5 నుంచి నైట్ 11 వరకు మన బాడీలో ఏ ఆర్గాన్ పనిచేస్తుంది అనేది నేర్చుకున్నాము, అవునా? మరి నైట్ 11 నుంచి 1 వరకు ఏ ఆర్గాన్ పనిచేస్తుంది ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. 11 నుంచి 1 వరకు మనకి గాల్ బ్లాడర్ అనేది పనిచేస్తుంది. చాలామంది బయట గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చినాయని గ్యాస్ట్రిక్ సమస్యలతో సఫర్ అవుతూ ఇలా బాధపడుతూ ఉంటారు. కానీ ఒకటి చెప్పండి, బయోలాజికల్ క్లాక్లో ఏ ఆర్గాన్ ఏ టైంలో పనిచేస్తుంది అనేది మీకు బిఫోర్ వీడియోస్లో నేను చెప్తున్నాను. కానీ ఎంతమంది ఆ బయోలాజికల్ క్లాక్ని గౌరవిస్తున్నారు? మరి మన శరీరంలో అవయవాల్ని మనం గౌరవించినప్పుడు మరి శరీరంలో అవయవాలు కరెక్ట్గా ఎలా పనిచేస్తాయి, అవునా? అందుకే మన బయోలాజికల్ క్లాక్ని మనం గౌరవిద్దాం. ప్రతి ఒక్క వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి, లైక్ చేయండి, ఓకేనా? అయితే ఇక్కడ ఫస్ట్ 11 నుంచి 1 వరకు గాల్ బ్లాడర్ పనిచేస్తుంది. ఈ గాల్ బ్లాడర్ పనిచేసే టైంలో మనం ఖచ్చితంగా మనం పడుకోవాలి. కానీ ఎంతమంది పడుకుంటున్నాం? ఆ టైంలో నైట్ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి బయట, లేకపోతే ఫోన్స్ ఉంటాయి, చూస్తూ ఉంటాము నిద్రపోకుండా, అవునా కదా? ఈ గాల్ బ్లాడర్లో మనకి ఎంత ముఖ్యమైన పైత్య రసాయనాలు అనేవి, అంటే బైల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం తీసుకునే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసుకున్న ఆహారాలన్నీ కూడాను డైజెషన్ అవ్వాలి కదా. ఈ టైంలో ఈ బైల్ అనేది రిలీజ్ అయిన తర్వాత అది మన జీర్ణ వ్యవస్థకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి టైం మరి నైట్ టైం ఎంతమంది అలా జాగారాలు చేస్తున్నారు నైట్ పడుకోకుండా, అవునా? తర్వాత 11 నుంచి 1 వరకు gall bladder plus urine tract అనేది పనిచేస్తూ ఉంటుంది, క్లీనింగ్ జరిగే సెక్షన్. తర్వాత 1 to 3 night 1 నుంచి మార్నింగ్ 3 వరకు ఏ ఆర్గాన్ పనిచేస్తుంది? మన బాడీలో స్కిన్ తర్వాత ఏదైనా ఆర్గాన్, పెద్ద ఆర్గాన్ ఏదైనా ఉంది అంటే అది లివర్ అండి. లివర్ ఏం చేస్తుంది? మన ఇంట్లో తల్లి ఎలా మన ఇల్లంతా చక్కదిద్దిద్దో మన శరీరం కూడా రోజంతా చేసిన వర్క్ అలా మన బాడీని చక్కదిద్దటానికి లివర్ చేసే పని అంతా ఇంత కాదు. ఒక్కరోజు మన ఇంట్లో వాళ్ళు పనులు చేయకపోతే మన ఇల్లంతా ఎలా ఉంటుంది? అవునా? చిందర వందరగా ఉంటుందా ఉండదా? అలా మరి మన లివర్ కూడా మన శరీరాన్ని రోజంతా మనం చేసే పనులని నైట్ మన రాత్రి ఎప్పుడైతే గాఢమైన నిద్రలో పడుకుంటామో అప్పుడు లివర్ అనేది పనిచేయటం మొదలు పెడుతుంది. అందుకే చాలామంది చెప్పేది ఏంటంటే 7 లోపే డిన్నర్ కంప్లీట్ చేస్తే అది మళ్ళీ మనం తిన్న ఆహారం అది 3 నుంచి 6 గంటలు టైం పట్టుద్ది డైజెషన్ అవటానికి, అవునా కదా? నాన్ వెజ్ తింటే ఒకలాగా, అల్పాహారాలు తీసుకుంటే ఒకలాగా, అలా టైం తీసుకుంటుంది డైజెషన్ అవ్వడానికి. అందుకే నైట్ అనేది పక్కాగా 1 గంట నుంచి 3 వరకు గాఢమైన నిద్రలో ఉంటాం చూడండి, ఆ టైంలోనే లివర్ అనేది పనిచేస్తుంది.
ఇది వచ్చేసరికి కేజీన్నర ఉంటుంది లివర్. కానీ అది ఎంత స్ట్రాంగో తెలుసా మీకు? లివర్ వాల్యూ తెలుసా? చూడండి, లివర్ వాల్యూ ఎంత అని గూగుల్లో సెర్చ్ చేయండి. 50 నుంచి 60 లక్షల పైనే ఉంటుంది. మరి అంత పెద్ద ఆర్గాను, అంత వాల్యుబుల్ ఆర్గాన్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలి? అవునా? అందుకే ఆ టైంలో ఖచ్చితంగా గాఢమైన నిద్రలో ఉండాలి. అందుకే ఎర్లీ డిన్నర్ అనేది కంప్లీట్ చేసేయాలి. చాలామంది లేట్ నైట్ 10, 11 ఆ టైంలో తింటూ ఉంటారు. ఇది హెల్త్కి అంత మంచిది కాదు. తర్వాత 3 నుంచి మనకి వచ్చేసరికి మార్నింగ్ 5 వరకు మన లంగ్స్ అనేవి పనిచేస్తూ ఉంటాయి. అందుకే లంగ్స్ అంటే ఏంటి? మన ఊపిరి తీసుకోవటానికి హెల్ప్ చేసే ఒక ఆర్గాన్. అందుకే ఆ టైంలో ఎర్లీ మార్నింగ్, అందుకే 3 నుంచి 5 వరకు మనం 3కి ఏమంటాము? బ్రహ్మ ముహూర్తం అంటాము. ఎందుకంటారు? ఆ టైంలో ఎక్కువ పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటూ ఉంటారు చూడండి. 3 అంటే బ్రహ్మ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం అంటూ ఉంటారు. ఆ టైంలో ఏదైనా పని చేసినా సరే చాలా బాగా అవుతుంది అన్న ఒక పాజిటివ్నెస్ ఉంటుంది. అవునా కాదా? మరి ఆ 3 టైంలో మనం ఎర్లీ మార్నింగ్ లెగిసి చక్కగా యోగా చేయటం, బ్రీతింగ్ చేసుకోవటం ఇలాంటివి అనేది చేసుకుంటూ ఉండాలి. ఇది అంతా కూడా బయోలాజికల్ క్లాక్ని మనం అర్థం చేసుకోవాలండి. మార్నింగ్ 5 నుంచి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ రిటర్న్ 5 వరకు కూడా మన ఎన్ని ఆర్గాన్స్ పనిచేస్తున్నాయి, మరి మనం ఎంతమంది దానికి సపోర్ట్ చేస్తున్నారు. నా ప్రతి వీడియో కూడా మీరు చూడండి, చూసి లైక్ చేయండి. ఇలా మరెన్నో విషయాలు మనం అందరం కూడా షేర్ చేసుకుందాం. ఓకేనా? Bye. Thank you so much అండి. మీ అందరు కూడా నాకు కాల్స్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజెస్ చేస్తున్నారు. చాలామంది నాకు హెల్ప్ కూడా చేస్తున్నారు, వాళ్ళ గ్రూపుల్లో షేర్ చేస్తూ నా నెంబర్ సేవ్ చేసుకుంటున్నారు. Thank you so much అండి. I am me personal wellness కోచ్ని నేను. అంటే ఆరోగ్యమైన జీవనశైలిలో మనం ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, మన ఎలా జీవనంలో మార్పులు చేసుకోవాలి. నా బిఫోర్ పిక్ మీరు చూసే ఉంటారు కదా, చూడండి. అప్పుడు నా వయసు వచ్చేసరికి 35, ఇప్పుడు వచ్చేసరికి 45. కానీ ఎంత హ్యాపీగా నేను ఎంజాయ్ చేయగలుగుతున్నాను అంటే నా జీవనశైలిని మార్చుకున్న తర్వాత అంత హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతున్నాను. మరి మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, నా నెంబర్ సేవ్ చేసుకోండి, డయల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఏ డౌట్లు ఉన్నా సరే క్లారిటీ తీసుకోండి. ఓకేనా? బాయ్. ఇట్లు మీ వెల్నెస్ కోచ్.